బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలందరూ ఆ పార్టీని వీడి హస్తం పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వెళ్లగా తాజాగా ఆర్కేపుడి గాంధీ ఆ లిస్టులో చేరారు. ఉదయం పది గంటలకు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు ఆర్కే గాంధీ. శేరింగంపల్లి ఎమ్మెల్యే ఆర్కేపుడి గాంధీతో పాటు పలువురు కార్పొరేటర్లు, నేతలు జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలందరూ ఆ పార్టీని వీడి హస్తం పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వెళ్లగా తాజాగా అరికేపూడి గాంధీ ఆ లిస్టులో చేరారు. ఉదయం పది గంటలకు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని హస్తం పార్టీ తీర్థం పుచ్చుకొనున్నారు. శేరింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీతో పాటు పలువురు కార్పొరేటర్లు, నేతలు జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
చేరికలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా ఆ పార్టీని వీడి కాంగ్రెస్ గుట్కైతే చేరుతున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు చేరారు. నిన్న ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే, ఆయన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కండువా కప్పుకొని పార్టీలోకి వచ్చారు. ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కాంగ్రెస్ లో జాయిన్ కాబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన సీఎం నివాసానికి రాబోతున్నారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ కాబోతున్నారు. వాళ్ళ వాళ్ళందరి సమక్షంలో ఈ రోజు ఆయన కాంగ్రెస్ లో జాయిన్ కాబోతున్నారు. ఆయనతో పాటు ఆ ఇటు కొన్ని డివిజన్లకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, ఆయన నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి మియాపూర్, అదేవిధంగా శేర్లింగంపల్లి ఇన్ని కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ లోకి జాయిన్ అవుతారు. నియోజకవర్గ ముఖ్య నేతలందరూ కూడా జాయిన్ అవుతారని చెప్పేసి తెలుస్తుంది. ఆయన నిన్న తన అనుచరులతో ఓ మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుని నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను పార్టీ మారుతానని చెప్పేసి, మారేందుకు సిద్ధమయ్యానని చెప్పేసి అనుచరులతో చర్చించినట్టు తెలుస్తుంది. ఆ మేరకు ఈ రోజు ఆయన బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో జాయిన్ కాబోతున్నారు. ఈ రోజు గాంధీ జాయిన్ అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య తొమ్మిదికి చేరుతుంది. అసెంబ్లీ ఎన్నికల లోపు బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా ఉంది. ఆ మేరకు ఒక్కొక్కరుగా ఎమ్మెల్యే చేరుతున్నారు. అందరూ ఎమ్మెల్యేలు చేరిన తర్వాత స్పీకర్ కి ఎల్పీని విలీనం చేస్తున్నట్టుగా ఒక లేఖ కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతం వీళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇప్పుడు తెల్లం వెంకట్రావు ఆయన గతంలో వైఎస్ఆర్ సిపిగా ఉన్నారు. ఆయన ఇటు ఖమ్మం జిల్లా భద్రాచలం, అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలం చెందిన భద్రాచలం నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చారు. ఇక వరంగల్ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆయన గతంలో టీడీపీలో ఉన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ కి వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. అట్లా మిగతా వాళ్ళందరూ కూడా ఆ ఇతర పార్టీలో గెలిచి ఇందులోకి వస్తున్నారు. ఇక అరికెపూడి గాంధీ ఆయన రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి గెలిచారు. ఆ తర్వాత బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేశారు. మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి విజయం సాధించారు. మొత్తం మూడు సార్లు ఆయన శేర్లింగంపల్లి నుంచి విజయం సాధించారు. నిన్న జాయిన్ అయినటువంటి ప్రకాష్ గౌడ్ కూడా ఆయన గతంలో టీడీపీలో ఉన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ లో జాయిన్, ఇప్పుడు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు. రేపు కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలు జాయిన్ అవుతారని చెప్పేసి తెలుస్తుంది. మరి రేపు ఎవరు జాయిన్ అవుతారా అనేది మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Varalakshmi.
Right Sunil, thank you. B R S కు వరుస షాకులు తగులుతున్నాయి. ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలందరూ ఆ పార్టీని వీడి హస్తం పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వెళ్లగా తాజాగా అరికేపూడి గాంధీ ఆ లిస్టులో చేరారు. ఉదయం పది గంటలకు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. శేరింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీతో పాటు పలువురు కార్పొరేటర్లు, నేతలు జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలందరూ ఆ పార్టీని వీడి హస్తం పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వెళ్లగా తాజాగా అరికేపూడి గాంధీ ఆ లిస్టులో చేరారు. ఉదయం పది గంటలకు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. శేరింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీతో పాటు పలువురు కార్పొరేటర్లు, నేతలు జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సంబంధించి ఆపరేషన్ గులాబీ పార్టీ ఇప్పటి వరకు అయితే కొనసాగుతా ఉంది. దాదాపు ఎనిమిది మంది శాసనసభ్యులు, ఆరుగురు శాసన మండలి సభ్యుల్ని ఇప్పటికే ఆ పార్టీలో చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తాజాగా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి శేర్లింగంపల్లి శాసనసభ్యులు అరకపూడి గాంధీని ఆ పార్టీలో చేర్చుకోబోతున్నారు. ఆయనతో పాటు ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లను కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఉదయం పది గంటలకు జూబ్లీహిల్స్ లోని రేవంత్ రెడ్డి నివాసంలో ఈ కార్యక్రమం కొనసాగుతా ఉంది. నిన్న రాత్రి రాజేంద్ర నగర్ శాసనసభ్యుడు ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ కొంతమంది చైర్మన్లతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పటికే ఆయనతో కలిసి దాదాపు ఎనిమిది మంది అయ్యారు. ఇప్పుడు తొమ్మిదో వ్యక్తి, ఈయనతో పాటు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఈ ఈ రెండు మూడు రోజుల్లో పార్టీ మారుతారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ పోబోతున్నారని చెప్పేసి హైదరాబాద్ సంబంధించినటువంటి నాయకులు. అదేవిధంగా ఇరవై నాలుగో తేదీ లోపు ఇరవై ఆరు మంది శాసనసభ్యులు పూర్తిగా పార్టీలో చేరుతారు. మొత్తం బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఫ్లోర్ మెర్జ్ కార్యక్రమం కూడా కొనసాగబోతుందని చెప్పేసి కూడా మాజీ మంత్రి, అదేవిధంగా ప్రస్తుతం ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా చాలా అధిక స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులంతా కూడా ఇప్పటికే క్యూ కట్టినట్టుగా చాలా స్పష్టంగా తెలిసిపోతా ఉంది. మరోవైపు ఆ బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడు, ఆ కుటుంబ సభ్యుడిగా మెలిగినటువంటి ఆ శాసన మండలి సభ్యుడు నవీన్ రావు కూడా రేపు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నా అని చెప్పేసి విస్తృత ప్రచారం జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలో కనీసం బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరికల పైన కానీ, చేరుతున్నటువంటి నేతల పైన కానీ ఎటువంటి అంటే ఒక వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం కానీ, వాళ్ళని కలిసి ఆపేటువంటి ప్రయత్నం కూడా కనీసం కనిపించట్లేదు. దీంతో ఆ ఎటువంటి ఇదే అదునుగా భావించినటువంటి కొంతమంది శాసనసభ్యులు కూడా ఇప్పుడు పోయే వారితో సంప్రదించి వారు కూడా కాంగ్రెస్ పార్టీ చేరుకు చేరేందుకు మార్గం సుగమం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. వరలక్ష్మి.